తెలంగాణలో సీఎం మార్పుపై బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ హైకమాండ్ ఇప్పటికే తెలంగాణ ఇన్ఛార్జ్ను మార్చిందన్నారు. నెక్స్ట్ సీఎం రేవంత్ను మార్చనుందని జోస్యం చెప్పారు. కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్కు కాంగ్రెస్ హైకమాండ్ సీఎంను మార్చాలన్న టాస్క్ ఇచ్చిందన్నారు. మిషన్ సీఎం చేంజ్ అనే టాస్క్ను కాంగ్రెస్ నటరాజన్కు అప్పజెప్పిందన్నారు. తెలంగాణ కేబినెట్లో కలహాలు ఉన్నాయన్న వార్తలు కథలు కథలుగా వినిపిస్తున్నాయన్నారు. ఎవరికి వారే యమునా తీరే మాదిరిగా కేబినెట్ మంత్రుల వ్యవహారం సాగుతోందన్నారు. నిన్న సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఆడబిడ్డల ఆశీర్వాదం కావాలని అడిగారన్నారు. సీఎంకు కావాల్సింది ఆడబిడ్డల ఆశీర్వాదం కాదన్నారు. ఢిల్లీ నుంచి వచ్చిన మహిళ ఆశీర్వాదం ఆయనకు కావాలని ఎద్దేవా చేశారు. తన బతుకు ఆగంలో ఉందని సీఎం రేవంత్కు అర్థమైందన్నారు. మీనాక్షి నటరాజన్ దయా దాక్షిణ్యాల మీదే సీఎంగా రేవంత్ కొనసాగనున్నారన్నారు. నటరాజన్ సీఎంను మార్చే గ్రౌండ్ ప్రిపరేషన్లో ఉందన్నారు. ప్రస్తుతం కేబినెట్లో ఉన్న ఒక్క మినిస్టర్ను సీఎం చేయాలని కాంగ్రెస్ హైకమాండ్ చూస్తోందన్నారు. ప్రతి విషయంలో సీఎం రేవంత్కు మంత్రి ఉత్తమ్ కుమార్ ఎక్కడికక్కడ చెక్ పెడుతున్నాడన్నారు. ఇక్కడ జరిగే ప్రతి అంశాన్ని ఢిల్లీకి చేరవేసేది ఉత్తమేనని కాంగ్రెస్ నేతలు అంటున్నారు అన్నారు. రేవంత్కు రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరకకపోవడంలో ఉత్తమ్ కీలక పాత్ర పోషించారన్న టాక్ నడుస్తోందని సంచలన వ్యాఖ్యలు చేశారు ఏలేటి. మున్షి స్థానంలో నటరాజన్ ఇన్ఛార్జిగా రావడంలో మాస్టర్ ప్లాన్ వేసింది ఉత్తమేనన్నారు. పాత ఇన్ఛార్జ్ రేవంత్కు అనుకూలంగా ఉందని హైకమాండ్కు ఉత్తమ్ కంప్లైంట్ చేశారన్నారు. సీఎంతో పాటు ఉత్తమ్, పొంగులేటి కప్పం కడుతున్నారన్నారు. దీంతో వీరి శాఖల్లో వేలు పెట్టొద్దని రేవంత్కు కాంగ్రెస్ హైకమాండ్ ఆదేశాలు జారీ చేసిందన్నారు. ఉత్తమ్ శాఖలో విపరీతమైన అవినీతి నడుస్తోందన్నారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పీ ట్యాక్స్ వసూలు చేస్తున్నాడన్నారు. రాష్ట్రంలో అత్యధిక ట్యాక్స్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి వసూలు చేస్తున్నాడన్నారు. డిస్ప్యూట్ భూమిలో యాభై శాతం పర్సెంటేజ్ తీసుకుంటున్నాడని సంచలన వ్యాఖ్యలు చేశారు. అసైన్డ్ భూములను రెగ్యులరైజ్ చేసి యాభై శాతం ట్యాక్స్ తీసుకుంటున్నాడన్నారు.